Tirupati నగరంలో బుల్లెట్ వాహనాలకు అధిక శబ్దం వచ్చే విధంగా సైలెన్సర్లను ఏర్పాటు చేసుకుని శబ్ద కాలుష్యాన్ని కలిగిస్తున్నారు. వీటిపై నగరంలో స్పెషల్ డ్రైవ్లు నిర్వహించి అధిక శబ్దం వెలువరించే బుల్లెట్లను గుర్తించి సీజ్ చేసిన సైలెన్సర్లను రోడ్డు రోలర్ ద్వారా ధ్వంసం చేశారు. అంతేకాకుండా వారి వల్ల ప్రజలు పడే ఇబ్బందుల గురించి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు వివరించారు. ఈ సందర్భంగా Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు మాట్లాడుతూ నగరంలో గత కొద్ది రోజులుగా బుల్లెట్ వాహనాలకు అరవై ఐదు డెసిబుల్ కంటే ఎక్కువగా శబ్దం కలిగించే వాహనాలను గుర్తించామన్నారు. యువత, కాలేజీ విద్యార్థులు ఫ్యాషన్ల కోసం బైకులకు షోరూం నుండి రిజిస్టర్డ్గా వచ్చిన సైలెన్సర్లను మార్చి ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నారని, యువత తమ ఆనందం కోసం ఇతరులను ఇబ్బంది కలిగించకూడదని సూచించారు. యువత బైకులపై చూపే శ్రద్ధ, స్పీడ్ తమ ఉన్నత స్థితికి మార్గమైన చదువుపై ఆ శ్రద్ధ, స్పీడు చూపితే భవిష్యత్తు బంగారు బాట అవుతుందని హితవు పలికారు. శబ్ద కాలుష్యం వల్ల మోటారు వాహన చట్టానికి వ్యతిరేకంగా అతిక్రమించడం అవుతుందని, అధిక మోతాదులో శబ్దం వచ్చే విధంగా సైలెన్సర్లను అమర్చుకోరాదని హితవు పలికారు. దానివల్ల శబ్ద కాలుష్యం అధికంగా ఉండడం వల్ల రోడ్డుపై ప్రయాణించే ప్రజలు భయభ్రాంతులకు లోనవుతున్నారని తెలిపారు. రిజిస్టర్ ప్రకారం వాహనానికి వచ్చిన సైలెన్సర్లను మార్చకండని తెలిపారు. వాహనదారులు ధ్వని కాలుష్యం అతిక్రమణకు పాల్పడకుండా ప్రజలు, యువత ట్రాఫిక్ పోలీసు వారికి సహకరించాలన్నారు. అదేవిధంగా సుప్రీంకోర్టు మరియు హైకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అందరూ హెల్మెట్ ధరించే విధంగా ఎక్కువగా అవగాహన కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతోందన్నారు. అందరూ ట్రాఫిక్ నిబంధనలను అనుసరించి బాధ్యతగా హెల్మెట్ ధరించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన హెల్మెట్ అవగాహన ర్యాలీలో పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించి ఎస్పీ కూడా హెల్మెట్ ధరించి వాహనం నడిపారు. ర్యాలీలో పోలీసు అధికారులు, సిబ్బంది, మహిళా విశ్వవిద్యాలయం సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీలు Venkateswararao, Ravi Manoharachari, law and order, traffic D S P Ramakrishnachari, సిఐలు సుబ్బారెడ్డి, సంజీవకుమార్, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఎంవీ యాక్ట్ని అతిక్రమించి శబ్ద కాలుష్యాన్ని కలిగిస్తూ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ని వెహికల్స్కి పెట్టుకొని, అదేవిధంగా పరిమితికి మించి సౌండ్ వచ్చే విధంగా సైలెన్సర్స్ని బిగించడం జరిగింది. వాటిపై గత కొంతకాలంగా రైడ్స్ చేసి ఆ సైలెన్సర్ అన్నింటినీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ సైలెన్సర్ని ఎంవీ యాక్ట్ ప్రకారం కమిటీ వేసి వాటన్నిటినీ కూడా డిస్మాండిల్ చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ద్వారా Tirupati పట్టణంలో ఉన్న వాహన వినియోగదారులకు ఎంవీ యాక్ట్ ప్రకారం పరిమితికి మించి లేకుండా ఎంవీ యాక్ట్ ప్రకారం మాత్రమే మీరందరూ కూడా వెహికల్స్ని వాడాలి. శబ్ద కాలుష్యాన్ని పెంచి రాత్రిపూట వాటితో సౌండ్ చేయడం వల్ల చాలామందికి నిద్రాభంగం కలిగే ప్రమాదం ఉంది. అదేవిధంగా పక్కన వెహికల్ వ్యక్తి కూడా భయపడి తన వెహికల్ కంట్రోల్ పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇటువంటి వెహికల్స్ని ఆల్రెడీ మొన్న కొన్ని వెహికల్స్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉన్నప్పుడు సీజ్ చేయడం కూడా జరిగింది, రైడ్స్కి వాడే వెహికల్స్. సో అందరికీ కూడా మీరందరూ ఎంవీ యాక్ట్ ఫాలో అయ్యి మీరు భద్రంగా ఉండాలి, పక్క వ్యక్తిని కూడా సురక్షితంగా ప్రయాణించే విధంగా ఉండాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇటీవల కాలంలో Tirupati పట్టణం మరియు Tirupati జిల్లాలో supreme court, high court guidelines ప్రకారం అందరూ కూడా ఎంవీ యాక్ట్ ఫాలో అయ్యే విధంగా, హెల్మెట్స్ ధరించే విధంగా ఎక్కువగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది.